అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్పూరన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ వాస్తు సామ్రాట్ బిరుదు. ఈరోజు నేను మీకు చెప్పవలసిన విషయం ఏమిటంటే, నీళ్ళ యొక్క సంపు ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి మూలలో ఉండరాదు. మరియు ఈ యొక్క వాటర్ సంప్ అనేది కేవలం తూర్పు, ఉత్తర, ఈశాన్యంలో కాకుండా దక్షిణంలో 4, 5 స్థానంలో, పడమరలో 4, 5, 6 స్థానంలో, ఉత్తరంలో వాయువ్యం నుంచి ఈశాన్యం వరకు అక్కడ రెండు భాగాలు, ఇక్కడ రెండు భాగాలు విడిచిపెట్టి ఎక్కడైనా కూడా ఈ యొక్క వాటర్ సంపును ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ఈ వాటర్ సంపు ఏర్పాటు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. లేదంటే ఆ యొక్క ఇంటి వాటర్ సంపు ఇంటి కుటుంబ సభ్యులు అందరికీ కూడా చాలా ఇబ్బందుల పాలు చేస్తుంది. నైరుతి నుంచి ఈశాన్యం వైపు కోణసూత్రం అంటే దారం పట్టినప్పుడు ఈ యొక్క కోణంలో అంటే మూలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వాటర్ సంపు ఉండరాదండి. కావున ఎవరైనా వాటర్ సంపు ఏర్పాటు చేసుకుంటే తప్పక మూలలకు కాకుండా వాటర్ సంపు ఏర్పాటు చేసుకోవాలని తెలియజేస్తున్నాను. నేను మీ జహాంగీర్ జమాల్పూర్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత, వాస్తు సామ్రాట్ మరియు న్యూమరాలజీ. దయచేసి కోణంలో అంటే ఇంటి యొక్క మూలలకు ఎట్టి పరిస్థితుల్లో వాటర్ సంప్ రాకుండా ఏర్పాటు చేసుకోవాలని ఈ వీడియో మీకోసం నేను పెడుతున్నానండి. అదేవిధంగా డోర్కు ఆపోజిట్ కూడా వాటర్ సంప్ పెట్టుకోరాదు.